అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ బరువైన భార్య రచన విముక్త సుధ గారు మరి కథలోకి వెళ్దామా భారతదేశంలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చి రెండు దశాబ్దాలైంది ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్య అవసరం అయిపోయింది పని కోసమని భర్త చదువు పేరు చెప్పి పిల్లలు దాన్ని తమ జీవితంలో భాగం చేసుకున్నారు ఇంటిల్లి ఇంటిల్లిపాది విరివిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ను తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది కానీ పాత డబ్బా ఫోన్ తనను వేడనూ లేదు కొత్త ఫోన్ చేతికి అందనూ లేదు ఎట్టకేలకి ఈ మధ్య మార్కెట్లోకి కొత్త మోడల్ ఫోన్ రావటం యాత్రృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోన్ సరిగా పనిచేయకపోవడంతో ఆయనకు కొత్త ఫోను లతకు శ్రీవారి పాత ఫోను అందాయి ఒక్కసారిగా ప్రపంచం అరచేతిలోకి వచ్చినట్టు అనిపించింది లతకి మొదట్లో ఆ వేగాన్ని అందుకోవడానికి ఇబ్బంది పడినా కొడుకు సహాయంతో కొంత తన చురుకుదనంతో మరింత ఇట్టి నేర్చేసుకుంది వాట్సాప్ అంటే ఏంటో తెలుసుకుంది పాత స్నేహితుల ఫోన్ నెంబర్లను వెతికి పట్టుకుంది ఇరవై ఐదేళ్ల క్రితం తనతో పాటు పదో తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నారని అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారని తెలిసి చిన్నపిల్లలాగా ఆనందపడింది కాలం గిర్రం తిరుగుతోంది లతా చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చి అప్పుడే సంవత్సరం దాటింది తన బావి మాత్రమే ప్రపంచం అన్న భ్రమలో బతికిన కప్పకి ప్రపంచం అనే సంద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తోంది పదవ తరగతి స్నేహితుల గ్రూప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు ఆ రోజు చేసుకున్న వంటలు పిల్లల పుట్టినరోజు నాడు ఫోటోలు పంచుకొని మురిసిపోవడం అలవాటైపోయింది వసంత రాజీ భాను చైతన్య ఇలా తన పాత మిత్రుల్లో కొందరు తనలాగే గృహిణులైతే మరికొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు అప్పుడప్పుడు ఈర్షపడినా వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది లతకి చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు చాక్లెట్ మొక్కలు పంచుకున్న చీవిడి ముక్కు స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలని అనిపించదు ఒక్కొక్కసారి నవ్వొస్తుంది కూడా వారిలాగే తను కూడా చదువును కొనసాగించుంటే బాగుండేది కదా అని అనుకోని రోజు లేదు ఏదైతేనే నేను సాధించలేంది వీళ్ళు సాధించారు అని గర్వపడేది నా పదో తరగతి ఫ్రెండ్ ఉంది కదా అదేరా వసంత ఆంటీ తన ఈ మధ్య డ్రైవింగ్ కూడా నేర్చుకుంది తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒకరోజు వాట్సాప్లో టింగుమైన ఒక మెసేజ్ ఈ నెలాఖరున మనమంతా ఒక ట్రిప్కి వెళ్తే ఎలా ఉంటుందోయ్ అంటూ వసంత మనమంతా కలిసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది మిమ్మల్ని చూడాలని స్కూల్ వేంచీల మీద నవ్వినట్టు మళ్ళీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అని బాను సంవత్సరాలకు అదే దశాబ్దాలను అంటూ వెంటనే ఇంకో మెసేజ్ అవునే నేను కూడా అదే అనుకుంటున్నాను ఇదిగో నువ్వు ఇలా చెప్పేశావు నాకు కూడా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది అయితే నేను రెడీ ఎప్పుడు ఎక్కడ ఎలా అనేది మీ ఇష్టం ఎమోజీలతో తన ఎక్సైట్మెంట్ని వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తోంది మరో స్నేహితురాలు కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చేయాలి ఎప్పుడు వెళ్ళాలనే ప్రణాళికలతో నిండిపోయింది కొందరు నాకు కుదరదు అంటుంటే మరికొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు కానీ అందరి మనస్సుల్లో ఒక ఆసక్తి ఆతృత అప్పుడే వంట ముగించుకుని వచ్చిన లత ఈ మెసేజ్లన్నీ చూసి ముందు భయపడింది బాల్య స్నేహితుల్ని కలవాలని మనసు వెళ్ళూరుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది పదహారేళ్ల వయసులో పెళ్ళికొడుకు చేపట్టుకుని వందల మైళ్ళ దూరాన ఉన్న అత్తింట్లో అడుగుపెట్టింది ఆ తర్వాత బంధువులు ఇళ్ళకని గొళ్ళకని పెళ్ళిళ్ళకని కుటుంబ సమేతంగా వెళ్ళడం తప్ప ప్రత్యేకంగా ట్రిప్ కంటూ ఎప్పుడూ వెళ్ళలేదు తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబం అంతా కలిసి ట్రిప్కు వెళ్ళటం కొత్త జంట హనీమూన్కి వెళ్ళటం లాంటి అలవాట్లు తనకు తెలిసినంతవరకు ఎవరికీ లేవు దానికి తోడు మామగారికి అప్పుడెప్పుడో ఎవరో స్వామీజీ చెప్పారట తిరుపతికి వెళ్తే నీ కొడుక్కి మంచిది కాదు అని దాంతో మిగతా కుటుంబాల్లో ఏడాదికోసారి తిరుపతి వెళ్ళే భాగ్యం లేకుండా పోయింది చిన్నప్పుడంతా పెళ్ళయ్యాక నీ మొగుడితో ఎక్కడికైనా వెళ్ళవే అనే వారి ఇంట్లో ఎక్కడికైనా అంటే గుళ్ళకి పెళ్ళిళ్ళకి మహా అయితే పట్టణంలోని హాస్పిటల్కి అని అప్పుడు అర్థం కాలేదు తనకి ఇక పెళ్ళైన ఏడాదికే పిల్లలు వారి ఆలన పాలన చదువులు ఇంటి పని వంట పని పాడి లేకపోయినా ఇంట్లో ఆవునుంచుకుంటే మంచిదని ఎవరో చెప్తే మామగారు ఇంట్లో తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ మొత్తం చూసుకోవడం ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు ఇరవై ఐదేళ్ల వైవాహిక జీవితంలో కేవలం తను తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు అని ఈరోజే గుర్తొచ్చింది తనకి ఇక ఒంటరిగా వెళ్ళటం అంటే అమ్మో కళలో కూడా జరగదు జరగనివ్వరు రెండు రోజుల తర్వాత మళ్ళీ గ్రూప్లో మెసేజ్ ఈసారి రాజీ నుంచి మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అని నేను వసంత కలిసి బాగా ఆలోచించాము చివరికి రెండు ప్లేసులు మీ ముందు పెడుతున్నాం ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్ ఎవరైనా రాలేదో మీ కొన్న కాస్త జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది ఇదే నా శాపం మెసేజ్లోనే రాజీ ఆనందం ఆతృత కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది నలభై ఏళ్ళు వచ్చిన గడుసుదనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకుని చిన్నగా నవ్వుకుంది లత ఇంతకీ ఆ రెండు ప్లేసులు ఏంటో అని చూస్తే అప్పుడు కనిపించింది అది తనెప్పుడో మర్చిపోయిన తన గొంతెమ్మ కోరిక చిన్నప్పటి నుంచి లలితకు ఒక కోరిక ఉండిపోయింది లతకి పెళ్ళయ్యాక అయ్యాక దాని సంగతే మర్చిపోయింది అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవటం ఎప్పుడైనా పేపర్లో కనపడితే చింపి తన బీరువా తన బీరువాలో దాచుకోవటం తప్ప పెద్దగా ఏమీ చేయలేకపోయింది తనకు తెలిసిన వారిపై పిల్లకి పెళ్లి చేసి అత్తారింటికి విశాఖపట్నం పంపిస్తున్నారంటే సంబరపడింది ఎప్పుడైనా ఆమె పుట్టింటికి వస్తే అడిగి తెలుసుకోవచ్చు కదా అని ఇంతకీ ఆ గొంతెమ్మ కోరిక బీచ్ చూడటం లతకి ఇప్పుడు నలభై ఏళ్ళు కానీ ఇప్పటి వరకు ఆమె బీచ్ అనేది చూసిందే లేదు నిజంగా వెళితే నచ్చుతుందో లేదో కూడా తెలియదు కానీ అదేమిటో ఆ ఫ్యాసినేషన్ అలా ఉండిపోయింది బహుశా సినిమాల ప్రభావమేమో లేదా ఎనిమిదవ తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవిత ప్రభావం ఏమో మరి కానీ బీచ్ చూడాలి అలలతో ఆడుకోవాలి ఆ నీళ్లు ఎంత గొప్పగా ఉంటాయో తెలుసుకోవాలి ఆ ఇసుక ఎందుకంత మెత్తగా ఉంటుందో కనుక్కోవాలి అమ్మో గొంతెమ్మ కోరికలు గ్రూపులోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ని ఎంచుకున్నారు కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలెట్టేశారు వసంత రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలని అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరో ముగ్గురో కలవడం తప్ప అందరూ కలిసింది లేదు ఒకవేళ నిజంగా ఈ ట్రిప్ అనుకున్నట్టు జరిగితే స్నేహితులను కలిస్తే ఆ ఊహే ఎంతో కొత్తగానో ఉత్సాహంగానూ ఉంది కొంత భయంగానూ ఉంది ముందైతే అమ్మో అసలు వీలు కాదు ఇంట్లో ఒప్పుకోరు నేను రాను అని అనుకున్న లతని బీచ్ అన్న మాట బాగా ఊరించింది మనసు పొరల్లో ఉన్న ఆశ మెల్లగా చెవిలో ఏదో చెప్తున్నట్టు అనిపించింది పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలా స్నేహితులందరితో కలిసి సరదాగా గడిపే సమయం రావటం కష్టం కాదు కాదు అసంభవం అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లిలు అటు ఇటు తిరిగిందే తప్ప నుంచి మాట రాలేదు ఇవాళ ఎలాగైనా చెప్పి తీరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడా తీసుకొని చెప్పేసింది సస్సేవిరా కుదరదని చెప్పేశారు ఇంట్లో వాళ్ళంతా చివరికి తొమ్మిదో తరగతి చదువుతున్న చిన్న కొడుకుతో సహా ఇదేంటిది కొత్తగా అయినా దిక్కుమాలిన ఫోన్ నీకు ఇచ్చి ఉండాల్సింది కాదు ఇప్పుడు చూడు ఎవరో ఫ్రెండ్స్ ఊళ్ళు తిరుగుతున్నారో నువ్వు తిరుగుతూ అంటున్నావు అయినా అంత దూరం ఆడవాళ్ళు ఒక్కళ్ళు వెళ్తారా మతుండే మాట్లాడుతున్నావా ముందే రోజులు బాగాలేవు చిన్నోడికి ప్రాజెక్ట్ వర్క్ ఉంది మర్చిపోయావా నాకు కూడా ఆఫీస్లో ముఖ్యమైన పనులు ఉన్నాయి అమ్మ ఆరోగ్యం సంగతి ఏంటి ఆవిడకు మందులు ఇవ్వకపోయినా పర్వాలేదు అనే నీ ఉద్దేశం అయినా రెండు రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట సంగతి అసలు ఇది అంతా ఆలోచించే మాట్లాడుతున్నావు లతా నువ్వు నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు ఎన్నైనా చెప్తారు పది మంది నౌకర్లు పెట్టుకుని ఊళ్ళన్ని తిరుగుతారు వాళ్ళని చూసి నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకు అని విసురుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు రఘు తనకసలు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు కొడుకు కూడా అమ్మ ఎందుకు అమ్మలా ఉండట్లేదు ఈ కొత్త అలవాట్లు స్నేహాలు ఏమిటో అన్నట్టుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు అత్త గొణుగుడు ఇక సరే సరి వారం పాట అంతా మోభావంగానే ఉన్నారు చివరికి నెలాఖరు రానే వచ్చింది శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రఘుకి ఇల్లు ఎందుకో నిశ్శబ్దంగా అనిపించింది లత కోసం చూస్తూ ఉంటే ఆమె రాసిన లేఖ టీపాయ మీద కనిపించింది కట్టలు తెంచుకుని వస్తున్న కోపాన్ని నడుచుకుని చదవటం మొదలెట్టాడు ప్రియమైన శ్రీవారికి ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా మన పెళ్ళైన కొత్తలో సినిమాల్లో లాగా మీకు ప్రేమ లేఖ రాద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మిన్న కుండిపోయాను ఈ నాళ్ళకి ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు మొన్న నేను స్నేహితులను కలవడానికి వెళ్తా అని చెప్పినప్పుడు మీ పాటికి మీరు తిట్టి వెళ్ళిపోయారు కనీసం నేను చెప్పేది వినిపించుకోవటానికి కూడా ప్రయత్నించలేదు నేను ఎప్పుడు మాట్లాడినా నా నోరు మూయించడానికే మీరే గట్టి గట్టిగా అరిచేసి వెళ్ళిపోతారు మీరు ఆఫీస్లో పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్టే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి వాడి హోంవర్కులు ప్రాజెక్ట్ వర్కులు అన్ని దగ్గరుండి చేయిస్తున్నా ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగడమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్ట్ వర్క్లో సహాయం చేశారా పిల్లలు నా బాధ్యత మాత్రమే కాదండి మన బాధ్యత అత్తయ్యకు వయసు వల్ల వచ్చిన మధుమేహం నొప్పిలే తప్ప మిగతా విషయాల్లో ఆరోగ్యంగానే ఉన్నారు ఆ విషయం మీకు కూడా తెలుసు రెండు రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు వేసుకోగలరు మరీ ఇబ్బంది అయితే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి ఎప్పుడు ఏం వేసుకోవాలో డబ్బాలో ఉంచి పైన రాశాను కూడా పక్కింట్లో పనిచేసే లక్ష్మికి కూడా చెప్పాను ఈ రెండు రోజులు తనొచ్చి వండి పెడుతుంది పర్యవేక్షించడానికి అర్థం ఎలాగూ ఉన్నారు ఎప్పుడూ నా వంటను మాట వరసకైనా మెచ్చుకొని మీరు రెండు రోజుల నుంచి వండి పెట్టకపోతే కుటుంబం అంత ఆకలితో చస్తారేమో అన్నట్టు అరవటం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు భర్త మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడి సంపత్తి సంపాదిస్తున్నారు అనే లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉందనా లేదంటే వాళ్ళ సాన్నిహిత్యం వల్ల నేనెక్కడ మీ మాట జవదాటుతానోనని భయపడుతున్నారా రెండు మూడు నెలలుగా మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుక్కున్నట్టు చూస్తున్నారు చిన్నోడితో కలిసి నా మీద నా స్నేహితుల మీద కుళ్ళు జోకులు వేసి నవ్వుకుంటారు టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమానం ఆ ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చినప్పటి నుంచి మీరు కూడా అదే ఫోను ఫేస్బుక్ ఆ లోకంలోనే ఉంటారు కదా కనీసం పిల్లాడితో స్కూల్ గురించి కూడా మాట్లాడరు ఏం జరుగుతుందో కనుక్కోరు అన్నీ చూసుకోవటానికి లత ఉంది కదా అని నమ్మకం ఏమైనా అంటే అలిసిపోయి వచ్చాను నన్ను రెస్ట్ తీసుకొని అంటారు మరి నా అలసట సంగతి ఎన్నోసార్లు బిజినెస్ మీటింగ్స్ అని ఫ్రెండ్స్తో ట్రిప్ అని అకస్మాత్తుగా వెళ్ళిపోయేవారు ఒక్కొక్కసారి అక్కడికి వెళ్ళాక తీరిగ్గా పని మీద వచ్చాను రెండు రోజుల్లో వచ్చేస్తా అని చెప్పేవారు రెండు రోజులు కాస్త నాలుగు అయ్యేవి పని కాస్త స్నేహితులతో కొలీగ్స్తో ట్రిప్ అయిపోయేవి అయినా నేను ఆనందపడ్డానే తప్ప ఏనాడు మిమ్మల్ని చూసి అసూయపడలేదు తిరిగి వచ్చాక మీరు అక్కడ ఎలా ఉంది ఇలా ఉంది అని చెప్తుంటే విని సంబరపడ్డాను మీరు వెళ్తే నాకు చెప్తారు నేను వెళ్తే మాత్రం మిమ్మల్ని అడగాలి కనీసం నెల ముందే అడగాలి అది పుట్టింటికైనా సరే మిమ్మల్నే కాదు అత్తయ్యని చివరికి కొడుకును కూడా అడిగి మీ అందరి అనుభూతితో అంగీకారంతో వెళ్ళాలి భార్యాభర్త సగం సగం అనే దాంపత్యంలో నలభై ఏళ్ళు వచ్చిన అనుమతి లేనిదే అడుగు బయటపట్టడానికి వీలు లేదు అంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది తొమ్మిదో తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవటం తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవటం నా తప్పే ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులనైనా చేసుకోకపోవటం పెళ్ళిళ్ళు పేరంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడు అయినా ఏదైనా సినిమాకి వెళ్ళకపోవటం వంట వార్పు ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైన పెట్టుకోకపోవటం నా తప్పే అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పిదాల బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగింది అనుకుంటా అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గటం లేదు ఎప్పుడూ అంటుంటారుగా బాగా లావైపోయావని మెల్లమెల్లగా బరువును దించే ప్రయత్నమే చేస్తున్నాను అందులో మొదటి అడిగే ఈ ఉత్తరం ప్రేమతో మీ బరువు అయిన శ్రీమతి విపరీతమైన కోపంతో ఉత్తరం చదవడం మొదలెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనల్లో పడ్డాడు బహుశా ఆలోచన కూడా అంటువి లాంటిదేనేమో లతలో పుట్టిన ఆలోచన రఘు దాకా వచ్చింది రఘు ఆ ఆలోచనల బరువును మొయ్యగలడా దాంపత్యం అంటే భార్యాభర్తలిద్దరూ కుటుంబ భారాన్ని ఆనందాన్ని మాత్రమే కాదు తీరికని ఓపికని కూడా సమానంగా పంచుకోవటం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడా దీనికి కాలమే సమాధానం చెప్పాలి ఇక్కడ రఘు ఉత్తరం చదవడం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత మాత్రం ఉప్పు నీటి కెరటాలు జుట్టును తాకుతుంటే చుట్టూ ఉన్న తన బాల్య స్నేహితులతో అలలతో పోటీ పడి మరీ పరుగు తీస్తోంది చిన్నప్పటి లతలా ఆడుకుంటోంది స్త్రీలకు స్వేచ్ఛ అయినా దొరుకుతుందేమో కానీ స్నేహం దొరకడం చాలా కష్టం అలాంటి అపురూపమైన స్నేహాన్ని ఆ స్నేహితులు గట్టిగా పట్టుకుని గుండెలకు హత్తుకుని నలభైలలో ఇరవైలలా ఆడుకుంటున్నారు ఆలోచనలు ఇచ్చిపుచ్చుకుంటున్నారు అలలా హోరు కూడా మోగబోయేలా నవ్వుతూ అందంగా ఆత్మీయంగా కింద పడిన గవ్వలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏరి గుప్పెట్లో దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ క్షణంలో లతనే చూస్తున్న ఒక టీనేజ్ అమ్మాయి తనలో తాను అనుకుంది షీఈ్ జస్ట్ ఏ గర్ల్ అని అదండి మగవాళ్ళు తిరగచ్చు ఎక్కడికైనా ఏ ఫ్రెండ్తోనైనా తిరగవచ్చు రాత్రి తొమ్మిదిన్నర ఎనిమిది పది పదకొండు ఎంతైనా తిరిగి రావచ్చు మనదేసి రావచ్చు ఇట్లా చాలా యావేషన్స్లో ఉంటారు ప్లస్ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా చెప్పి చెప్పకుండా వెళ్ళిపోతారు సీల సినిమాలకు అలాగే వెళ్ళిపోతారు కానీ ఒక ఆడవాళ్ళు ఏంటైనా వెళ్ళాలంటే మాత్రం నో అంటారు అందుకని ఈ కథలో చివరికి ఆడవాళ్ళు అందరూ ఏకమైపోయినట్టు కనపడింది చక్కగా ఎవరి కార్యక్రమం వాళ్ళు చేసుకుంటున్నారు ఎందుకంటే వాళ్ళు కూడా అర్థమై ఉంటుంది పాప మగాళ్ళకు కూడా ఎందుకు లేపా అని అని ఏదైనా వాళ్ళ పోరాటం మాత్రం సక్సెస్ అయింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ కథ బరువైన భార్య కథ పేరు మాత్రం సూపర్గా ఉంది థ్యాంక్ యూ